ఏప్రిల్ మరియు మే నెలల్లో మీన రాశిలో శుక్రుడు, బుధుడు, సూర్యుడు, శనిదేవుడు, రాహువు ఒకచోట కలసి శతాబ్దాల తర్వాత అరుదుగా పంచగ్రాహి యోగాన్ని ఏర్పరుస్తున్నాయని చెబుతోంది. ఈ యోగం నాలుగు రాసుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన లాభాలను తీసుకొస్తుంది. ముఖ్యంగా ప్రభావితమయ్యే రాసులు: 1. మిథున రాశి. అపారమైన సంపద మీ చేతుల్లోకి రాబోతుందని, దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు మీది అవుతుంది. విదేశీ వాణిజ్య అవకాశాలు, వివాహం, విద్య మరియు సామాజిక గుర్తింపు వంటి అనేక వినియోగాలు ఉంటాయి. 2. కన్య రాశి. ప్రేమ సంబంధాలలో శుభవార్తలు, ఆస్తి కొనుగోలు, వ్యాపారంలో ఊహించినదానికన్నా ఎక్కువ ఆదాయం వంటివి లభిస్తాయి. వివాహ ప్రతిజ్ఞలు కూడా పాజిటివ్ గానే ఉంటాయి. 3. కర్కాటక రాశి. వ్యాపారంలో మంచి సాఫల్యాన్ని అందుకుంటారు. పంచగ్రాహి యోగం వల్ల కోరుకున్న లక్ష్యాలు చేరే అవకాశం ఉంది. వివాహం మరియు ఇతర వ్యక్తిగత సమస్యల్లో కూడా స్థిరత్వం తీసుకొస్తుంది. 4. మకర రాశి. కుటుంబంలో శుభకార్యాలు, వ్యాపారంలో మంచి ఆదాయం అందుతుందని చెప్పబడింది. పాత రుణాల నుండి బయట పడటానికి ఈ ఆదాయం సహాయపడుతుంది. సామాజిక స్థాయిలో పెరుగుదలతో పాటు కొత్త ఆరంభాలు, అవకాశాలు కనిపిస్తాయి.